హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Simple Recipes And Vlogs. ఈరోజు మన వీడియోలో అగతి ఆకులు కర్రీ అయితే చేద్దామండి. ఈ అగతి ఆకు కూర కార్తీక మాసంలో ఎక్కువగా దొరుకుతుంది. ఈ ఆకులను పురుగు లేకుండా ఒకసారి చెక్ చేసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్కటిగా తుంచుకోవాలి. ఈ అగతి ఆకులను కంపల్సరీ కార్తీక మాసంలో ఒక్కసారైనా తీసుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా అగతి ఆకులను అయితే ఇలా తుంచిన తరువాత దీనిలో వాటర్ వేసి శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలి. తరువాత దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. లేదు అనుకుంటే అలా డైరెక్ట్గా ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చిన్న చిన్న పీసెస్లుగా ఈ ఆకుల్ని కట్ చేశాను. తరువాత ఈ రెసిపీని ప్రిపేర్ చేయటానికి స్టవ్ పైన పాత్ర పెట్టి దీనిలో మూడు స్పూన్ల వరకు పెసరపప్పును వేయాలి. వీటిని లో ఫ్లేమ్లో దోరగా వేయించాలి.
ఇక్కడ నేను ఒక గుప్పెడు వరకు అగతి ఆకులను తీసుకున్నాను. దీనికి మూడు స్పూన్ల వరకు పెసరపప్పు అయితే సరిపోతుంది. మీరు తీసుకున్న ఆకును బట్టి పెసరపప్పును వేసుకోవాలి.
పెసరపప్పు వేగిన తరువాత దీనిలో ఒక గ్లాస్ వరకు నీరు వేసి ఈ పెసరపప్పును ఉడికించుకోవాలి. ఈ పప్పును మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ అగతి ఆకుల కర్రీని కంపల్సరీ కార్తీక మాసంలో ఒక్కసారైనా తీసుకోండి. ఈ ఆకులను తీసుకోవటం వలన ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. అందుకని పిల్లలైనా పెద్దలైనా ఒక్కసారైనా ఈ కార్తీక మాసంలో ఈ అగతి ఆకుల కర్రీని అయితే తీసుకోవాలి. పెసరపప్పు ఉడికిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకుందామండి. తరువాత స్టవ్ పైన మరో ప్యాన్ పెట్టి దీనిలో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, అలాగే రెండు మూడు ఎండుమిర్చి, ఒక స్పూన్ వరకు శనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి దీనిలో చిటికెడు పసుపు వేసి దీన్ని వేయించాలి. ఇది వేగిన తర్వాత కట్ చేసుకున్న చిన్న టమోటాను వేయాలి. తరువాత దీన్ని మూత పెట్టి టమోటాను మగ్గించుకోవాలండి. టమోటాను మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి.
ఇక్కడ నేను ఉల్లి లేకుండా చేస్తున్నానండి. ఉల్లి వేసి చేసుకున్నట్టయితే పోపు పెట్టినప్పుడే ఉల్లి వేసి చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత టమోటా మగ్గిందండి. తరువాత దీనిలో ముందుగా ఉడికించుకున్న పెసరపప్పును దీనిలో వేయాలి. ఉన్న వాటర్ ఏమీ తీయనవసరం లేదండి.
పెసరపప్పు వేసిన తర్వాత దీన్ని ఒకసారి కలుపుకొని దీనిలో ముందుగా
కడిగి కట్ చేసి పెట్టుకున్న అగతి ఆకులను వేయాలి. తరువాత దీన్ని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ వరకు వదిలేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, ఈ అగతి ఆకు అయితే కొద్దిగా మగ్గింది. తరువాత దీనిలో టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి ఒకసారి ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. తరువాత దీనిలో ఒక చిన్న గ్లాస్ వరకు నీరు వేయాలి. దీనిలో కారం ఏమీ వేయవలసిన అవసరం లేదండి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసాం కదండి, ఆ కారం సరిపోతుంది. ఎక్కువగా ఆకుకూరలో కారం వేయకుండా చేస్తేనే బాగుంటుంది. వాటర్ వేసిన తర్వాత దీన్ని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పది నిమిషాల వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ వాటర్ అంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ అగతి ఆకులు కర్రీ అయితే ఒగరుగా ఉంటుంది. ఈ ఒగరు లేకుండా ఉండటానికి కొద్దిగా బెల్లం వేస్తారండి. బెల్లం ఎక్కువగా వేయకూడదు, మళ్ళీ కర్రీ అంతా తీయగా వచ్చేస్తుంది. అందుకని ఒగరు తగ్గడానికి చిటికెడు వేస్తారండి. అది కూడా పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టపడితేనే వేయండి, లేదంటే స్కిప్ చేయండి. దీనివలన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఈ అగతి ఆకులను తీసుకోవటం వలన కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ, లివర్ ప్రాబ్లమ్స్ కానీ, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ కానీ, స్కిన్ డిసీజెస్ కానీ ఏమీ ఉండవండి. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవారైతే కంపల్సరీ తీసుకోవాలి. అందుకని ఈ అగతి ఆకులు కర్రీని మీరు కూడా చేసి ఇంటిల్లపాది తీసుకోండి. ఈ అగతి ఆకులు ఈ కార్తీక మాసంలోనే ఎక్కువగా దొరుకుతుందండి. అందుకని దొరికినప్పుడే ఈ కర్రీని ఇలా చే ప్రిపేర్ చేసి తీసుకోండి. చూడండి, ఇక్కడైతే వాటర్ అంతా దగ్గర పడి కర్రీ అయితే రెడీ అయింది. ఈ అగతి ఆకుల కర్రీని అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది వేడి వేడి రైస్లోకి తీసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ నచ్చిందనే అనుకుంటున్నానండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఈ ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.